హాయ్ ఫ్రెండ్స్, ట్రైన్ గేట్ వేస్తుంటే ఇలాంటి సాహసాలు మాత్రం చేయకండి. బండి ఇరుక్కుపోయిన కష్టమే, సడన్ గా మనకు train వచ్చేస్తుంది ఈ విధంగా. సో ఫ్రెండ్స్, మీరు ఇట్లాంటి సాహసాలు చేయకండి. మన గూడ్స్ ట్రైన్ అండి, గూడ్స్ ట్రైన్ మనకి ఆ, పట్టాల కూడా అయితే మనకి mahabubngar ఆ, జిల్లాలో మనకి పట్టాలపై వెళ్తుంది. మన గేట్ అయితే ఇక్కడ క్లోజ్ చేసి ఉంది. ఈ గేట్ ఇలా క్లోజ్ చేసినప్పుడు train సడన్ గా మీరు వచ్చినప్పుడు మాత్రం వెళ్ళకండి, ఎందుకంటే వచ్చి డైరెక్ట్ గా కొట్టేసే ప్రమాదాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మనం చనిపోవడానికి కూడా కారణమవుతుంది. అదేవిధంగా ఇలాంటి ఖాళీగా ప్లేసెస్ ఉన్నప్పుడు కూడా మనం నిలబడము ప్రమాదకరమే, ఎందుకంటే మనకి train అనేటువంటిది స్లోగా వస్తుంది కాబట్టి మనకు కనిపించట్లేదు. కానీ స్పీడ్ గా మనకు వచ్చినట్లయితే మన ప్రాణాలకే ప్రమాదం అని గుర్తుపెట్టుకోండి. మన ఇలాంటి ట్రైన్స్ మనకి చాలా చాలానే ఉన్నాయి, ఎందుకంటే ఎక్కువగా మనకి ఇవి ట్రాన్స్పోర్ట్ కి వాడుతూ ఉంటారు. ఎన్నెన్నో రకాల అక్కడ మనకి దాంట్లో కనిపిస్తుంది చూడండి, బొగ్గు ఉంది దీంట్లో. ఇక్కడ ఉండే ట్రైన్ లో మనకి బొగ్గు పోతుంది. ఈ విధంగా మనకి బియ్యం పోతూ ఉంటాయి. ప్రతి ఒక్కటి మనకి railway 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 వాళ్ళ ద్వారా మనకి ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఎక్కువగా ఈ యొక్క గూడ్స్ ట్రైన్ ని మనం వాడుతుంటారు మన వాళ్ళు. ఇది చాలా చాలా పెద్ద ఏదో పెద్ద బిజినెస్ మ్యాన్స్ వాళ్ళు వీళ్ళు కానీ ఎక్కడో లాంగ్ వెళ్ళాలి అనుకుంటే లాంగ్ గా ఈ ట్రాన్స్పోర్ట్ ని పంపించాలి, లాంగ్ ఏమన్నా ఉన్నాయో బియ్యం పంపించాలి. మనము మనకి చౌక ధరల బియ్యం కూడా ఈ యొక్క మనకి railway ట్రాన్స్పోర్ట్ ద్వారా వెళ్తూ ఉంటాయి. ఒకసారి గమనించండి, ఈ యొక్క railway ఈ railway మన గూడ్స్ ట్రైన్ కూడా మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి, ఎందుకంటే ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి అన్నట్టుగా, ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి కూడా మనకి ఈ యొక్క ట్రైన్స్ అనేటువంటివి, ఈ ట్రైన్స్ railway పట్టాలు కూడా మనకి వెళ్తూనే ఉంటాయి. ఏ వస్తువు అయినా సరే, ఏ వస్తువు అయినా తీసుకొని వెళ్తూ ఉంటాయి. ఇక్కడ మనకి మనం బుక్ చేసినటువంటి, మనం ఏదైనా సామాన్ తీసుకుపోయి మన railway station లో మనం బుక్ చేస్తే కూడా ఆ యొక్క సామాను కూడా ఇలాంటి ట్రాక్స్ లోనే, ఇలాంటి డబ్బాలలోనే మనకి అవి ప్రతి ఒక్క స్టేషన్ ద్వారా వెళ్తూ ఉంటాయి. ప్రతి ఒక్క స్టేషన్ ద్వారా ఈ యొక్క గూడ్స్ ట్రైన్ అనేటువంటిది ఏమైనా ట్రాన్స్పోర్ట్ వస్తువులు గాన ఉంటే గాన ప్రతి స్టేషన్ కూడా ఆపుకుంటూ ఆపుకుంటూ వెళ్తూనే ఉంటారు. అక్కడ మనకు కనిపిస్తున్నారు కదా, వాళ్ళ యొక్క జెండాలను పట్టుకుంటారు. ఈ యొక్క జెండాలను బట్టి మనకి సిగ్నల్స్ సిగ్నల్స్ అనేటువంటిది ఇచ్చి ఈ వాళ్ళు ఈ యొక్క ట్రైన్లను పంపిస్తూ ఉంటారు. ఒకవేళ సిగ్నల్ పడ్డది అంటే మనకి ఎక్కడ వెళ్ళలేని పరిస్థితుల్లో అక్కడ ఇక్కడ బండ్లు అనేటువంటివి స్టాప్ అయి ఉంటాయి. మనోళ్ళు ఏం చేస్తారంటే కింది నుంచి వచ్చి ఇటు ఇంకా train రావట్లేదు కదా, కింది నుంచి వచ్చి అవతలకి దాటుతూ వెళ్తూ ఉంటారు. ఇలాంటి సాహసాలు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు, ఎందుకంటే ఎక్కువగా ఈ ట్రైన్లకు అనేటువంటివి బ్రేకులు అనేటువంటివి తొందరగా పడవు. కాబట్టి ఒక్కసారి బ్రేక్ వేస్తే స్లోగా వెళ్ళి ముందుకు ఆగుతుంది. అలాంటప్పుడు మనం మనం వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా మనము ఈ యొక్క railway track ద్వారా మనం వెళ్ళే, మనం ఇంటికి వెళ్ళినా సరే, ఎక్కడైనా బయటికి వెళ్ళినా సరే, ఇలాంటి ట్రాక్స్ల ద్వారా మనము నెమ్మదిగా వెళ్ళడం మంచిది. ఎందుకంటే తొందర త్వర త్వరగా అర్జెంటుగా ఫోన్ వచ్చింది, ఎక్కడో వెళ్ళాలి అని మన ట్రాక్ల నుంచి దాటుతూ వెళ్తూ ఉంటే మనకు ప్రమాదం జరిగే అవకాశం ఉందని మీరు గ్రహించాలి. ఎందుకంటే ఈ యొక్క train అనేటువంటిది చాలా పెద్దగా ఉంటది. మనకి ఏదో చిన్నగా ఆటోలకు దాంట్లోకి అనేటువంటి లాగా ఉండదు, పెద్దగా ఉంటది. కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి వస్తది. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ మనకి ఏం చేసింటారు అంటే గేట్ల దగ్గర వాళ్ళు సిగ్నల్స్ సిగ్నల్స్ కూడా పెట్టింటారు. మనం సిగ్నల్స్ కూడా పెట్టింటారు కాబట్టి ఆ యొక్క సిగ్నల్స్ ని వాళ్ళు వేయడం ద్వారా దాన్ని దానిని దాన్ని వేస్తారు వేసే వే- వేస్తారు కాబట్టి మనము అక్కడనే ఉండిపోవాలి. ఎందుకంటే రెండు నిమిషాలు లేట్ అయినా, ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా సరే మనకి ఏం కాదు. కాబట్టి మీరు తప్పకుండా ఆగండి, ఆగి వెళ్ళండి. మన మీ యొక్క ప్రాణాలను సంరక్షించుకోండి. ఎందుకంటే మనకి ప్రాణాలు అనేటువంటివి చాలా ఇంపార్టెంట్. ఈ కాలంలో మనం వందేళ్ళు బతకాలి కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రాణాలను నిలబెట్టుకొని ఇదే విధంగా నిలబెట్టుకొని ఉంటారని కోరుకుంటూ thank you, thank you so much.